మిత్రులందరికీ నమస్కారం అండి. జేటీ రామారావు, ఏపీ ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. నిన్న అమరావతిలో ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసినటువంటి సమీక్షా సమావేశంలో డేటా ఆధారిత సమావేశం ఏర్పాటు చేశారు. ఇప్పటికీ కూడా చాలామంది కమిషనర్లు కానీ, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లు కానీ, సీనియర్ మంత్రులు కానీ ముఖ్యమంత్రి ఎదుట మాట్లాడడానికి సంకోచిస్తున్నారు, భయపడుతున్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలా విషయాలు కూడా ఆయన దాకా తీసుకురావట్లేదు. మరి ముఖ్యంగా నిన్న పర్యావరణానికి సంబంధించిన అంశం చర్చకు వచ్చిన సందర్భంలో పర్యావరణానికి సంబంధించిన చైర్మన్ గారు కృష్ణయ్య గారు ముఖ్యమంత్రిని, సభని కూడా తప్పుదోవ పట్టించే విధంగా ఆయన ఒక ప్రకటన చేశారు. అదేంటంటే, మత్స్యకారులు కావాలని గొడవలు చేస్తూ ఉన్నారు, ప్రశాంత వాతావరణాన్ని చెడగొడతా ఉన్నారు, ఉద్యమాలు చేస్తూ ఉన్నారు, ఇది కరెక్ట్ కాదనే విధంగా ఆయన చెప్తా ఉన్నారు. ఈయన ముఖ్యమంత్రి గారికి ఏం చెప్తున్నారంటే, ఇట్లాంటి వాళ్ళ మీద మీరు దృష్టి పెట్టాలి, లేదా సోషల్ మీడియాలో తప్పుగా ప్రచారం చేసే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అనే విధంగా ఈయన మాట్లాడుతూ ఉన్నారు. కానీ జరుగుతున్నది ఏంటంటే, రసాయన పరిశ్రమ వల్ల మత్స్యకారులే కాదు ప్రజలకు కానీ అన్ని రకాల ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, పర్యావరణ నష్టం కలుగుతూ ఉంది, మా హక్కులు కాపాడండి అని చెప్పి వాళ్ళు ఉద్యమాలు, త్యాగాలు, ఆందోళనలు చేస్తూ ఉన్నారు. కానీ కొంతమంది అధికారులు ముఖ్యమంత్రిని, సభని తప్పుదో పట్టించే సందర్భంలో ఈ అధికారి తప్పుడు సమాచారం ఇస్తూ ఉన్నప్పుడు ఇమీడియట్గా పక్కనే ఉన్న మన్ సీనియర్ మంత్రులు ఉన్నారు, వాళ్ళు ఉత్సవ విగ్రహాల్లో కూర్చుంటా ఉన్నారు, సీనియర్ అధికారులు ఉన్నారు, కమిషనర్ స్థాయి అధికారులు ఉన్నారు. ఇది తప్పు, అలా కాదండి, గ్రామంలో జరిగేది వేరే జరుగుతుంది, మీరు రండి లేదా గ్రామానికి చూడండి, పరిశీలన చేయాలని చెప్పడం మానేసి ఒక ఈ అధికారిని మాట్లాడేటప్పుడు మౌనంగా ఉండిపోతున్నారు. సో ముఖ్యమంత్రిని తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఇప్పటికీ జరుగుతూ ఉంది. వాస్తవ పరిస్థితి ఒక రకంగా ఉంటే ముఖ్యమంత్రి కార్యాలయంలో కొంతమంది అధికారులు ముఖ్యమంత్రిని తప్పుదోవ పట్టించే విధంగా తప్పుడు సమాచారం ఇచ్చి వాళ్ళు తప్పుడు నివేదికల ద్వారా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరికాదు, కరెక్ట్ కాదు, దీన్ని సరిచేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. జేటీ రామారావు, ఏపీ ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు.